Welcome to Telangana exams YouTube channel. నా పేరు vishnu kumar. కొందరు మొదటి ప్రయత్నంలోనే విజయం సాధిస్తారు, మరికొందరు చివరి అటెంప్ట్లో విజేతలు అవుతారు. నేను మాత్రం మూడో ప్రయత్నంలో విజయం సాధించాను. ఇక సిన్సియర్గా ప్రయత్నించే వాళ్ళు తప్పక విజేతలు అవుతారని చెప్పి చెప్తున్నారు UPSC రెండు వేల ఇరవై నాలుగు సివిల్స్ విజేత ఈమె ప్రీతి ఏసి. రెండు వందల అరవై మూడో ర్యాంకు తెచ్చుకున్నటువంటి ప్రీతి. ప్రీతి కర్ణాటకకు చెందినటువంటి ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చారు. ఆమె ఎలాంటి కోచింగ్ లేకుండా సొంతంగా చదువుకొని రెండు వేల ఇరవై నాలుగులో IAS కొట్టారు, IAS సాధించారు. ఆమె విజయం అనేది ఇప్పటి యువతకు అందరికి కూడా ఆదర్శ ఆదర్శము ఆదర్శము అండ్ స్ఫూర్తిదాయకం కూడా. ఆమెని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ వీడియోలో ప్రీతి సివిల్స్ సక్సెస్కి కారణాలేంటి, ఆమె అనుసరించినటువంటి వ్యూహాలేంటి, అలాగే ఆత్మవిశ్వాసం ఎలా ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొన్నారు అన్నింటినీ, తర్వాత అలాగే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ స్ట్రాటజీలు ఏంటి, అభ్యర్థులకు ఆమె ఇచ్చినటువంటి సలహాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా నేను డిస్కస్ చేస్తాను. మనకు జనరల్గా మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషను లాంటి స్టోరీస్ చెప్తున్నాను. అందులో భాగంగా ఈసారి సివిల్స్కి సంబంధించినటువంటి ప్రీతికి సంబంధించినటువంటి సక్సెస్ స్టోరీని నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. మీరు అందరూ కూడా మన telangana exams యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నత ఆశయాన్ని సాధించింది ఆమె. ప్రీతి బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఈమె అగ్రికల్చరల్ ఎంఎస్సి చదువుతున్నప్పుడు సివిల్స్ చేయాలి అనే ఆలోచన అయితే ఆమెకి వచ్చింది. వచ్చినప్పుడు యావరేజ్ స్టూడెంట్స్ కూడా IAS, IPS సాధించవచ్చు అని చెప్పేసి ఆ బెనారస్ హిందూ యూనివర్సిటీలో అనుకున్నటువంటి సీనియర్ల నుంచి కొంతమంది నుంచి ఆ రెస్పాన్స్, ఆ మాటలు అయితే తను విన్నది. విన్న తర్వాత ఆమె బ్యాక్గ్రౌండ్ కూడా అంత పెద్ద ఇదేం కాదు, ఆమె చదివిందంతా కాలేజీలో మామూలు కాలేజీలో కాబట్టి నేను కూడా అంటే ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకుంది, వ్యవసాయం బ్యాక్గ్రౌండ్, ఆమెకి సమాజ సమస్యల మీద అవగాహన అనేది కల్పించాయి. దాంతో ఆమె CivilServices వైపు వైపు అను అడుగులైతే వేసింది. లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక మిమ్మల్ని మీరు పూర్తిగా నమ్మండి, ఆత్మవిశ్వాసంతో ప్రిపరేషన్ అనేది సాగించండి అని చెప్పేసి ఆమె ప్రీతి తన సివిల్స్ విజేత ద్వారా నిరూపణ అయితే చేసింది. అయితే సక్సెస్కి కారణాలు ఏంటి అంటే హార్డ్ వర్క్ కానీ, కాన్ఫిడెన్స్ కానీ, సపోర్ట్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా సక్సెస్కి ఆమె సక్సెస్కి కారణాలైనవి. ప్రీతి విజయానికి మూలాలు సిన్సియర్ హార్డ్ వర్క్. ఫస్ట్ అది సిన్సియర్గా ఆమె హార్డ్ వర్క్ చేసింది. ఇక అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసం, ఆమెలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా ఉంది, నేను కొట్టగలను అని చెప్పేసి నమ్మకం బాగా ఉంది ఆమెకి. అలాగే మూడో అటెంప్ట్లో విజయం సాధించిన ఆమె అంతకుముందు రెండు ప్రయత్నాల్లో ప్రిలిమ్స్లోనే ఫెయిల్ అయినప్పటికీ కూడా దాన్ని ఎప్పుడు కూడా లెక్క చేయకుండా అంతకంటే మించి తప్పులు సరిదిద్దుకొని అంతకంటే మించి బాగా ప్రిపేర్ అవడమే లక్ష్యం అని చెప్పేసి అనుకుంది. అలాగే కుటుంబం సపోర్ట్ కానీ, ఫ్రెండ్స్ సహకారం కానీ ఇవన్నీ కూడా కీలకంగా మారిపోయి, అందుకే సెల్ఫ్ స్టడీస్ మీద ఆధారపడి కోచింగ్ లేకుండానే ఆ ప్రీతి విజయం అయితే సాధించారు. ఇక బాగా ప్రిపేర్ అయ్యే వారిలో ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎస్, నేను కొట్టగలను అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళే విజేతలు అవుతారని చెప్పేసి ప్రీతి యొక్క స్టోరీ, సక్సెస్ స్టోరీ మనకి ప్రూవ్ అయింది. ఇక ప్రీతి ప్రిపరేషన్ ఎలా ఉంది, ఎలా చదివింది, ఎలా ప్లాన్ చేసుకుంది అన్నది నేను చెప్తాను చూడండి. ప్రీతి హైదరాబాద్లో నాలుగేళ్ళ నుండి ప్రిపరేషన్ అయితే అయ్యింది. ఆమె చెప్పిన ఇంటర్వ్యూలో అయితే నేను ఎక్కడ కోచింగ్ తీసుకోలేదని చెప్పేసి అన్నది, కానీ ఇక్కడ ఒక చోట కోచింగ్ తీసుకుంది హైదరాబాద్లో అని చెప్పేసి ఎవరో రాసుకున్నారు, వాళ్ళు ఆ పత్రికల్లో రాసుకున్నారు. ఇక ఎంఎస్సీ తర్వాత రెండు వేల ఇరవైలో మొదటి అటెంప్ట్ అయితే ఇచ్చింది, కానీ ప్రిలిమ్స్ అనేది క్లియర్ కాలేదు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ప్రిలిమ్స్ ఫెయిల్ అయింది. అప్పుడు తప్పులు సరిదిద్దుకుంది. అంటే రెండు వేల ఇరవై మూడులో తప్పులు సరిదిద్దుకొని రెండు వేల ఇరవై నాలుగు సివిల్స్లో ఆమె సక్సెస్ అనేది సాధించింది. ఆమె స్ట్రాటజీ ఎలా ఉందంటే, ఫస్ట్ ఎవరైనా సరే ప్రీ UPSC కానీ, ఏపీపీఎస్సీ కానీ, టీఎస్పీఎస్సీ కానీ, ఏ ఎగ్జామ్ అయినా సరే మీరు సిలబస్ మీద పూర్తిగా అవగాహన అనేది పెంచుకోవాలి. మనకి ఏమేమి సిలబస్లో ఏమేమి వస్తాయని చెప్పేసి మనం పూర్తిగా అవగాహన అనేది పెంచుకోవాలి. పూర్తి సిలబస్ మీద క్లారిటీ అనేది ఆమెకి అవగాహన వచ్చింది. ఏ ఎగ్జామ్కైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ విజయం దీని మీదే ఉంటుంది అని చెప్పేసి అంటారు. ఇక నోట్స్ తయారీ, నోట్స్ స్టాండర్డ్ బుక్స్ కానీ, రెఫరెన్స్ బుక్లు కానీ, సీనియర్ల యొక్క నోట్స్లు కానీ తీసుకొని వాటి సాయంతో సొంతంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటే ఇది మీకు కూడా చాలా అత్యవసరమైనటువంటి, ఇది మస్ట్, అందరూ పాటించాల్సినటువంటి రూల్ అది. ఇక ప్రాక్టీస్ ప్రాక్టీస్ మాక్ టెస్ట్లు బాగా ప్రాక్టీస్ చేయాలి. టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీ లాంటి వాళ్ళకైతే మాలాంటి telangana exams ప్లస్ లాంటి ఇవైతే ఇస్తున్నాయి, యాప్లో ఉంటాయి, మాక్ టెస్ట్లు ఉంటాయి రాసుకోవడానికి వీలుగా. అలాగే సివిల్స్ ఇంకా వేరే ఇంకా వేరే ఉన్నాయి, ఇంగ్లీష్లో కానీ వాటిలో కానీ చాలా దొరుకుతాయి మనకి. అలాగా టెస్ట్ సిరీస్ మీద ఆమె బాగా ఫోకస్ చేసింది. సివిల్స్లో కూడా ప్రిలిమ్స్కి టెస్ట్ సిరీస్, మెయిన్స్కి కూడా టెస్ట్ సిరీస్ మీద బాగా ఫోకస్ చేసి టెస్ట్ సిరీస్లు అయితే రాసింది. అప్పుడే విజయం సొంతమవుతుందని చెప్పేసి ప్రీతి చెప్తుంది. ఇక ప్రీతి యొక్క ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఏంటంటే ఆంథ్రోపాలజీ. ఆంథ్రోపాలజీ సబ్జెక్ట్లో కూడా ఆమె గట్టి విజయం అనేది సహాయపడింది. ఆమెకి అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అగ్రికల్చర్ ఎంఎస్సీ చేస్తూ వచ్చింది కాబట్టి, చేసి వచ్చింది కాబట్టి. ఇలా ఇంకా ఇట్లా నేను నా నేనేమంటానంటే ఈ ఆంథ్రోపాలజీ కానీ హిస్టరీ కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ఆప్షనల్స్, ఆ రెండు ఆప్షనల్స్ తీసుకొని సబ్జెక్టు సివిల్స్లో క్రాక్ చేయాలని చెప్పేసి ఎవరికైనా ఆలోచన ఉండి ఉంటే మాత్రం మురళి గారని నా మిత్రులు ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళే, ఆయన గారిని నేను తీసుకొస్తాను. ఆయన సీనియర్ ఫ్యాకల్టీ, చాలామందికి ఈ మౌలానా దాంట్లో సివిల్స్ దాంట్లో ఆయన సివిల్స్ బోధించారు, ఫ్యాకల్టీగా చేశారు, సీనియర్ ఫ్యాకల్టీ, చాలా ఏళ్ల పాటు శిక్షణ అనేది ఇచ్చారు. మీకు ఎవరికైనా లైవ్ ప్రోగ్రామ్ కానీ నేను ఇంటర్వ్యూ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా కావాలంటే మన దాంట్లో ఎవరైనా ప్రిపేర్, మన స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఉంటే ఒక్కసారి నాకు కింద మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే వాళ్ళకి ఆ సివిల్స్ మీద కూడా అవగాహన, అసలు సివిల్స్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎలా పోవాలి, ఏంటి అనేది కూడా నేను కింద అవగాహన అయితే కల్పిస్తాను. ఆయన ఫ్రెండ్స్ కూడా అందరు ఫ్యాకల్టీ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనం ఇంటర్వ్యూ తీసుకోవచ్చు మీ ఇంట్రెస్ట్ని బట్టి అది కూడా. ఇక ప్రీతి మాటల్లో విజయం ఎలా సాధించిందంటే ప్రతి సబ్జెక్టుకి కూడా ఆమె సొంతంగా నోట్స్ అనేది రాసుకుంది. అలాగే టాపర్స్ ఆన్సర్స్ తెచ్చుకొని, టాపర్స్ ఆన్సర్ షీట్స్ తెచ్చుకొని తరోగా వాటిని ఫాలో అయింది. హార్డ్ వర్క్ చేస్తే లక్ కూడా కలిసి వస్తుందని చెప్పేసి ప్రీతి బలంగా నమ్మింది. ఇక ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ వ్యూహాల్ని ఎలా సిద్ధం చేసుకుంది అంటే ప్రిలిమ్స్ మీద ప్రత్యేక శ్రద్ధ అనేది పెట్టింది. అలాగే మునుపటి ఫెయిల్స్ గత రెండు సంవత్సరాలు అటెంప్ట్ చేసి రెండు సార్లు ఫెయిల్ అయింది కాబట్టి వాటి నుంచి పాఠాలు నేర్చుకుంది. ఫెయిలియర్ అయ్యో అయిపోయింది అని చెప్పేసి అనుకోకుండా వాటి మీద పాఠాలు నేర్చుకుంది. తక్కువ మార్కులు రావడాన్ని, ఎందుకు మార్కులు నాకు తక్కువ వస్తున్నాయి, దేంట్లో వచ్చినాయి, ఏ సబ్జెక్ట్లో తక్కువ వస్తున్నాయి, ఏ లెసన్స్లో తక్కువ వస్తున్నాయి అన్ని కాన్సన్ట్రేషన్ చేసి వాటి మీద మార్కుల్ని రా ఎక్కువ తెచ్చుకోవాలని చెప్పేసి ఆ ప్రయత్నం అయితే చేసింది. ఇక సివిల్స్లో ప్రిలిమ్స్, మార్క్ టెస్ట్లు అనేవి చాలా కీలకం, వాటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేసింది. ఇక మెయిన్స్కి వచ్చేసరికి టెస్ట్ సిరీస్ ఎక్కువగా రాసింది. అలాగే సబ్జెక్ట్లో నిర్ణయాంశాల మీదుగా పట్టు సాధించాలని చెప్పేసి ప్రీతి చెప్తుంది. ఇక ప్రీతి ఇంటర్వ్యూకి వచ్చేసరికి ఏమవుతుందంటే నేను ఇంట్రావర్ట్ని అయినా సరే మార్క్ ఇంటర్వ్యూలో కాన్ఫిడెన్స్ పెంచుకున్నట్లు ఆమె చెప్తున్నారు. అంటే ఇంట్రావర్ట్ అంటే ఎవరితో ఎక్కువ కలవరు, ఎవరితో ఎక్కువ మాట్లాడరు, తన ధ్యాస ఏదో తన ఇదేదో చూసుకుంటారు. అలాంటిది అలాంటి ఆమె ఇంటర్వ్యూలో అంతమంది వాళ్ళు చేసే వాళ్ళ ముందు నించొని కాన్ఫిడెన్స్గా మాట్లాడింది, కాన్ఫిడెన్స్ పెంచుకుంది కూడా. మొత్తం నలభై నిమిషాల పాటు ప్రీతి యొక్క ఈ ఇంటర్వ్యూ అనేది, సివిల్స్ ఇంటర్వ్యూ అనేది కొనసాగింది. అగ్రికల్చర్ కానీ, గ్రీన్ రెవల్యూషన్ కానీ, తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇది కానీ, సుస్థిర అభివృద్ధి, మహిళలకు సంబంధించిన అంశాలు కానీ, అలాగే ఆమె బయోడేటా నుంచి కూడా క్వశ్చన్స్ అయితే అడిగారు. ఇక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో జరిగిందని చెప్పేసి ప్రీతి ఇంటర్వ్యూలలో చెప్పింది. ముఖ్యంగా సివిల్స్ ఇంటర్వ్యూకి వ్యూహం ఏంటంటే ఫస్ట్ మీ బయోడేటాలో ఉన్నటువంటి అంశాల మీద మీరు దృష్టి ఎక్కువ పెట్టాలి. అందరూ మీ చదువులు కానీ, మీ సబ్జెక్టులు కానీ, మీరు పెరిగినటువంటి వాతావరణం కానీ, మీరు అగ్రికల్చర్ అంటే అగ్రికల్చర్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఇల్లు లేదా విలేజ్కి సంబంధించిన కానీ, మీ ప్రాంతం కానీ, మీ ఏరియాలో ఏదైనా మీ రాష్ట్రానికి సంబంధించిన విషయాలు కానీ, ఇలాంటివన్నీ కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. రెండోది Currentaffairs మీద ఫోకస్ చేయాలి. Currentaffairs, కరెంటు ఇప్పుడు ఏం జరుగుతున్నాయో దానికి సంబంధించిన సంఘటనల మీద అడిగే అవకాశాలు ఉంది. ఇప్పుడు ఇప్పుడే కనుక ఇంటర్వ్యూలు జరుగుతున్నట్టయితే ట్రేడ్ వార్ గురించి మనం లాస్ పోయే అవకాశం ఉంది కదా, మోడీ అలా ఎందుకు చేశాడని అడిగే అవకాశాలు అట్లాంటివి ఉంటాయి. ట్రంప్ మీద కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. అట్లా ఇంకా మాక్ ఇంటర్వ్యూ సెషన్స్ అనేది తప్పకుండా తీసుకోండి. చాలా చాలా సిటీలలో మాక్ ఇంటర్వ్యూ సెషన్స్ అనేవి జరుగుతాయి. మాక్ ఇంటర్వ్యూలు తీసుకుంటారు వాళ్ళు, అమౌంట్ ఫీజు అనేది కట్టేసుకొని ఇంతకైనా కట్టేసుకొని మాక్ ఇంటర్వ్యూలు పెడతారు. మాక్ ఇంటర్వ్యూలు సెషన్స్ కంపల్సరీగా అటెండ్ అవ్వండి, అవి చాలా యూస్ఫుల్ ఉంటాయి మీకు. లోపాలు ఏమైనా ఉంటే అవి సరి చేసుకోవడానికి, అప్పటికప్పుడు సరి చేసుకోవడానికి అవకాశం అనేది మీకు ఏర్పడుతుంది. ఇంటర్వ్యూ సెషన్స్ అనేది మస్ట్గా ఫాలో అవ్వండి. ఇక ఇంటర్వ్యూ ఛాలెంజింగ్ అయినా సరే ప్రాక్టీస్తోనే ఎక్కువ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎక్కువ మార్క్ టెస్ట్లలో, మార్క్ ఇంటర్వ్యూలలో పాల్గొంటే మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, భయం పోతుంది ముందు మెయిన్గా. ఇక కొత్తగా సివిల్స్ ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి ప్రీతి ఇచ్చేటువంటి IAS ప్రీతి ఇచ్చేటువంటి సలహాలు ఏంటంటే ఆత్మవిశ్వాసం ఉండాలి, పట్టుదలతో ముందుకు పోవాలనేది ఫస్ట్ పాయింట్. ఇక కాన్ఫిడెన్స్ అనేది కావాలి, మీలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అని చెప్పేసి మిమ్మల్ని మీరు బలంగా నమ్మాలి. ఆ లక్ష్యంతోనే మీరు నిర్ణయం మీ నిర్ణయం తీసుకోవాలి, సివిల్స్ సాధించాలని నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి. ప్రిపరేషన్తో ఆత్మవిశ్వాసం అనేది కూడా బలపడుతుంది. మీరు ఎంత ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మీ సిలబస్ని కంప్లీట్ చేశారంటే మీకు కాన్ఫిడెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అంటే అట్లా మీరు చేసుకోవాలి. ఇప్పుడు కూడా చాలామంది ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఏంటంటే చాలామంది నోటిఫికేషన్ పడుతుందని పక్క పుస్తకాలు పక్కన పడేశారు. అలాంటి వాళ్ళు కొంచెం మళ్ళీ మొదలు పెట్టండి. మీ కాన్ఫిడెన్స్ వస్తేనే మీకు సబ్జెక్ట్ మీ గ్రూప్ ఉంటే ఎప్పటికి ఎప్పుడు వాడు ఎప్పుడు పెట్టినా కానీ కొట్ట కొట్టి అవతల పడేయచ్చు. ఆ కాన్ఫిడెన్స్ అయితే మీలో ఏర్పడుతుంది అనమాట. ఇక సొంత ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకోవాలి ఒకటి, తర్వాత మాక్ టెస్ట్లు ఒకటి రాయాలి. అలాగే సొంత నోట్స్ మాత్రం తయారు చేసుకోకుండా అస్సలు ఉండొద్దు. ఫస్ట్ నుంచి కూడా మీరు సొంత నోట్స్, ఇప్పుడు కొత్తగా చేరేవాళ్ళు కానీ పాత వాళ్ళు అయినా సరే సొంతంగా నోట్స్ అనేది రాసుకోండి. చాటభారతాలు కాకుండా బ్రీఫ్గా రాసుకోండి. నేను మొన్న ఒక దీంట్లో కోపైలట్లోనే దీంట్లో చూసా, అలా ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎట్లా రాస్తారని చెప్పేసి బాగున్నాయి నోట్స్. అది నేను నోట్స్ తయారు చేస్తాను, దీంట్లో పెడతా, గ్రూప్లో పెడతా నేను, అదే మన టెస్ట్ సిరీస్లలో పెడతా, Telangana exams ప్లస్ టెస్ట్ సిరీస్లలో. అలా చేసుకోండి. ఆమె సొంతంగా ప్రిపేర్ అయింది, ఎలాంటి కోచింగ్ లేకుండా కూడా టూ సిక్స్టీ త్రీ ర్యాంక్స్తో ఆమె IAS అనేది సాధించింది. ఇది ప్రీతి యొక్క విజయగాథ. ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కూడా ఒక సందేశం లాంటిది. పట్టుదలతో ప్రయత్నిస్తే అసాధ్యం అనేది ఏది ఉండదు. అలాగే ప్రతి దశను కూడా దాటి ముందుకెళ్తున్నప్పుడే మీకు ధైర్యం అనేది వస్తుంది. ఈ స్టోరీ మీ ప్రయాణాన్ని అందరికీ కూడా మీ అంటే మీరు సివిల్స్ రాసినా రాయకపోయినా, ఇక్కడ గ్రూప్స్ రాసినా ఏది రాసినా కానీ, మీరు పోలీస్ ఉద్యోగాలు రాసినా దేనికి ప్రిపేర్ అవుతున్నా కూడా మీకు ఈ మోటివేషన్ అయితే పనికొస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరిన్ని మోటివేషన్ స్టోరీలు, మరిన్ని సక్సెస్ స్టోరీల కోసం ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా Telangana exams YouTube channel subscribe చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది కదా, టక్కన దాన్ని నొక్కేసి ఒక బెల్ ఐకాన్ ఇవ్వండి. మేము ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేవి వీడియోలు అనేవి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేవి వస్తాయి. ఇక సివిల్స్ తర్వాత గ్రూప్స్కి సంబంధించినటువంటి బుక్స్ ఏమి రిఫరెన్స్ బుక్స్ ఏవి బాగుంటాయని చెప్పేసి నేను రిఫర్ చేశాను. వీడియోతో పాటు కింద రిఫర్ చేశాను, కింద కనిపిస్తుంటే చూడండి, వాటిలో మీకు ఇంట్రెస్ట్ ఉండే కొనుక్కోవచ్చు. తర్వాత అమెజాన్కి సంబంధించి కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి, చూసి మీకు ఇష్టమైనవి వాటిని కొనుక్కోండి. ఇది ప్రీతికి సంబంధించినటువంటి సక్సెస్ స్టోరీ. మరి మరొక సక్సెస్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you.